సికింద్రాబాద్లో వివిధ పత్రికలు, ప్రసార మాధ్యమాల్లోని జర్నలిస్టులకు త్వరలో హెల్త్ కార్డులు అందజేయనున్నట్లు యూనియన్ నేతలు ప్రకటించారు. హైదరాబాద్ యూనియన్ ఆఫ్ జర్నలిస్ట్ ఆధ్వర్యంలో హెల్త్ కార్డులు అందజేయనున్నట్లు తెలిపారు. నామాలగుండులో జరిగిన జర్నలిస్టుల సమావేశంలో పలువురు నాయకులు మాట్లాడారు. సరైన వైద్య సదుపాయం లేక అనేక మంది జర్నలిస్టులు తీవ్ర అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని తెలియజేశారు. జర్నలిస్టులకు మెరుగైన వైద్య సేవల కోసం హెల్త్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించినట్లు వారు తెలియజేశారు.
కొత్త సూపరింటెండెంట్ గారిని కలిసి ఒకటే చెప్పినాం, మా జర్నలిస్టులు ఎవరు వచ్చి, జర్నలిస్టులు వాళ్ళ కుటుంబాలు ఎవరు వచ్చి రిక్వెస్ట్ చేసినా మీ హెడ్ ఆఫ్ the department చెప్పి మాకు ట్రీట్మెంట్ అందించాలి మేడం అని చెప్తే ఆమె చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అయింది. ఖచ్చితంగా అండి, మీరు జర్నలిస్టులకు సంబంధించి ఏదన్నా వైద్యపరంగా చెప్పండి అని చెప్పింది ఆమె. అదొక విషయం. ఇప్పుడే ఇంతకుముందు చెప్పినట్టు ఇన్సూరెన్స్ సంబంధించి చాలామంది వచ్చిరో లేదో, అందరికీ సికింద్రాబాద్, సనత్ నగర్, కంటోన్మెంట్ 3 కాన్స్టిట్యూన్సీల రిపోర్టర్లు అందరికీ కలిసి వస్తే ఖచ్చితంగా వాళ్ళందరికీ ఇన్సూరెన్స్ చేయించడానికి మనం ఇప్పుడే గైడ్ లైన్స్ ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడుతున్నామని చెప్పినాము. దానికి సంబంధించి మన పవన్ కుమార్ కూడా 1 ఇయర్ ఇన్సూరెన్స్ నేను కడతానని ముందుకొచ్చాడు. కాబట్టి మిగతా మీరు కూడా అంత సలహాలు సూచనలు ఇస్తే దీనికి సంబంధించి ఒక సబ్ కమిటీ లాగా వేద్దాం. కొత్త సూపరింటెండెంట్ గారిని కలిసి ఒకటే చెప్పినాం, మా జర్నలిస్టులు ఎవరు వచ్చి